ఆదివారం నాడు ఆయన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సహచర మంత్రులతో కలిసి మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలో నూతనంగా నిర్మించిన ముప్పై పడకల ఆసుపత్రిని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వైద్యం, విద్య, ఉపాధి రంగాలతో పాటు సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని, అన్ని వర్గాల అభివృద్ధి కోసం తాము అహర్నిశలు కృషి చేస్తున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు జూపల్లి కృష్ణారావు, శ్రీధర్ బాబులతో పాటు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తదితరులు పాల్గొన్నారు.
అలాగే జిల్లా కలెక్టర్ గౌరవనీయులు కుమార్ దీపక్ ఐఏఎస్ గారికి స్వాగతం. అలాగే తెలంగాణ రాష్ట్ర వైద్య విధాన పరిషత్ కమిషనర్ గౌరవనీయులు శ్రీ అజయ్ కుమార్ గారికి కూడా స్వాగతం, శుభ స్వాగతం. కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రజాప్రతినిధులు ఇది మన మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పట్యాల ప్రేమసాగర్ రావు గారు.
బలినీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతిః ప్రసూతాస్తానో ముంచన్వగుంహసః.
ఇక్కడ ఏర్పాటు చేయడం మనందరికీ కూడా చాలా సంతోషదాయకం. కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి, అలాగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గౌరవనీయులు శ్రీ
కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ధన్వనాగాధన్వనాలన్వయే ధ్రువేణ హవిషా తస్మై దేవాయ ధన్వంతరి భగవానికి సుముహూర్తమస్తు.
నగరంలో థర్టీ బెడెడ్ హాస్పిటల్ పిఎస్ నుంచి థర్టీ బెడ్గా అప్గ్రేడ్ చేసి హాస్పిటల్ని పూర్తి చేసి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. నాయముడి మా ఇన్ఛార్జ్ జిల్లా మంత్రి, సహచర మంత్రి కృష్ణారావు గారు, స్థానిక శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ గారు, మేమందరం కలిసి ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, సహచర మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారు అందరం కలిసి ఈరోజు మంచిర్యాలు మరియు లక్షెట్టిపేటలో ఉన్న పలు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనలే కానీ ఇనాగరేషన్ చేయడానికి రావడం జరిగింది. ప్రత్యేకంగా లక్షెట్టిపేటకు సంబంధించి ముప్పై పడకల హాస్పిటల్, అందులో సర్వీసెస్, గైనిక్ సర్వీసెస్ కానీ, ఎమర్జెన్సీ సర్వీసెస్ కానీ, ఎన్సిడి సర్వీసెస్ కానీ, దానికి సంబంధించి ఎక్కడ కూడా హెచ్ఆర్ తక్కువ కాకుండా, డాక్టర్సే కానీ నర్సెసే కానీ ఎక్కడ కూడా ఏది కూడా తక్కువ కాకుండా ఒక బ్రాండ్గా Luxettipet C H C should be a brand for entire Telangana. ఓ బ్రాండ్గా దీన్ని తీర్చిదిద్దాలి. ఆ తపన మా స్థానిక శాసనసభ్యులు గారికి ఉన్నది. ఇది మేము ఇది చూసి చాలా సంతోషిస్తున్నాము. ఇలా ఇదే పద్ధతిలో ప్రతి తాలూకాలో, ప్రతి ప్రాంతంలో, ప్రతి జిల్లాలో ప్రభుత్వానికి ప్రత్యేకత ఉండాలి హాస్పిటల్లో. ఆ బ్రాండ్ని మేము కొనసాగిస్తాము, పెంచుతాము విషయాన్ని తెలియజేస్తూ మరొకసారి మా స్థానిక శాసనసభ్యులు అభినందిస్తున్నాము. Thank you.